పురమందిరాలలో, దేవమందిరాలలో ఉత్సవాలు, ఊరేగింపులు జరుపుతూ ఉంటారు. అంటే ఊళ్ళో ఉన్నటువంటి పురమందిరాలు అంటే మున్సిపల్ ఆఫీస్, మున్సిపల్ ఇవి అట్లాంటివి పురమందిరాలు ఉంటాయి మామూలుగా. ప్రతి ఊరికి పురమందిరం అంటే సభలు సమావేశాలు జరిపేటువంటివి అన్నమాట. అక్కడ కూడా చేస్తూ ఉంటారు వీళ్ళు. కమ్యూనిటీ హాల్ ఇంగ్లీష్లో చెప్పాలంటే. ఓకే, తర్వాత దేవమందిరాలు అంటే దేవస్థానం దగ్గర ఉన్నటువంటి మందిరాలు, అటువంటి గుళ్ళ దగ్గర అక్కడ ఉత్సవాలు ఊరేగింపులు జరుపుతుంటారు. ఎందుకని ఇవన్నీ చేయాలంటే మనందరం కూడా కేవలం మన ఇంట్లో చేసుకున్నాం అనుకోండి పూజ, నువ్వు నీ కుటుంబం చేస్తారు అంతే కదా. అలా కాకుండా గుడి దగ్గర కూర్చుని మనం చేస్తున్నామని మొదలుపెట్టామనుకో, ఓ 40-50 మంది గుమి కొడతారు, అందరూ కలిసి చేసుకుంటారు. అప్పుడు ఏమైంది, ఈ 50 మందిలో కూడా భగవంతుడి యొక్క స్ఫురణ ఇది కలిగి అందరూ మంచి అంటూకి రావడానికి అవకాశం కదా. సో నువ్వు ఒక్కడు బాగుపడటం కాదు, నీతో పాటు 10 మంది బాగుపడే విధానంగా నువ్వు ప్రవర్తించాలి. ఓకే, తర్వాత వార్షికోత్సవాలు, తీర్థయాత్ర పర్యటనలు మొదలైనవి జరుపుతూ ఉంటారు. సో సంవత్సరానికి ఒకసారి చేసేవి గురువుగారి వర్ధంతి, తర్వాత గురు పౌర్ణమి, ఇట్లాంటివన్నీ మనం చేస్తూనే ఉన్నాం కదా అన్న. తర్వాత తీర్థయాత్ర పర్యటనలు మనం ఎన్నిసార్లు వెళ్ళి వచ్చాము ఇప్పటికీ? ఎన్నోసార్లు వెళ్ళాం. కొత్తగా వచ్చిన వాళ్ళు రాలేదనుకో, ఇంకా వాళ్ళు కరోనా వచ్చాక వచ్చారు కనుక ఎక్కడికి వెళ్ళడం కుదరట్లేదు. అర్థమైందా? చక్కగా తీర్థయాత్రలకి ఎన్ని చోట్లకి, ఉత్తర హిందుస్థానం, దక్షిణ హిందుస్థానం రెండు చోట్ల తిరిగి వచ్చాం మనం. తర్వాత తీర్థ పర్యటనలు మొదలైనవి జరుపుతుంటారు. వైదిక తాంత్రిక వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం వ్రతాలు చేస్తున్నామా చేయట్లేదా? వినాయక చవితి, తర్వాత వరలక్ష్మి వ్రతం, ఏనా అమ్మవారి దసరా, ఇప్పుడు రేపు లక్ష్మీ పూజ ఎల్లుండి. సో ఇవన్నీ మనం చేస్తున్నాం. అంటే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, దైవము లేక పరమాత్మ సగుణంలోనూ ఉన్నాడు, నిర్గుణంలోనూ ఉన్నాడు. మనం ఆశ్రమంలో సాధన చేస్తున్నది నిర్గుణ సాధన, కానీ పరమాత్మ సగుణంలో కూడా ఉన్నాడనే దాన్ని మనం అంగీకరిస్తాము. కాబట్టి సగుణ ఆరాధనకు సంబంధించినటువంటి దేవతా స్వరూపాలకి వ్రతాలు, పుణ్య ఇవన్నీ మనం చేస్తాం. అక్కడ లేడని అనుకోవడం తప్పు. ఆయన లేని చోటు లేదు అసలు. సో ఆ విధంగా భక్తి మార్గంలో ఉన్నవాళ్ళు ఎక్కువగా దైవతా స్వరూపాన్ని, ఒక ఆకారాన్ని, దాన్ని ఆరాధించడం, దానిలో ఐక్యం అవడం వాళ్ళు చేస్తారు. ఆ విధంగానే పాండురంగడు భక్తులు, అందరి కథలు మనం అన్నీ విన్నాం. సో ఈ విధంగా తర్వాత విగ్రహారాధనలందు, విగ్రహ ప్రతిష్టలయందు విశేష భక్తి కనిపిస్తారు. సో ఇప్పుడు విగ్రహారాధన, ఇప్పుడు మనం అందరినీ విగ్రహాలు పెట్టి పూజలు చేస్తున్నాం రోజు, గురువులకి వాళ్ళకి అందరికీ చేస్తున్నారు కదా విగ్రహారాధనలు. సో అంటే ఏమిటి, అక్కడది రాయిగా ఉందని మాత్రం భావంతో ఉంటే తప్పు. ఆయన అక్కడ కూర్చున్నాడనే భావనతో నువ్వు చెయ్యి. అది దానిలోంచి ప్రతిస్పందన నీకు రాకపోతే నన్ను అడుగు.
ఎస్. తర్వాత విగ్రహ ప్రతిష్టలు. ఇది మన ఆశ్రమంలో వచ్చినటువంటి మొదటి కాంట్రవర్సీ. మన ఆశ్రమంలో మేము విగ్రహ ప్రతిష్టాపనలు మొదలుపెట్టినప్పుడు మేము చేయలేదు కావాలని, భగవంతుడి ఆదేశం ప్రకారం విగ్రహ ప్రతిష్టలు చేయమని కొన్ని ఆ దేవతలే వస్తామని చెప్పారు. దాన్ని అంగీకరించి మేము చేయడం మొదలుపెట్టినప్పుడు గురువుగారు నిర్గుణ ఉపాసన చెప్తానని విగ్రహాలు ఎందుకు పెడుతున్నాడని మన ఆశ్రమంలో వాళ్ళే అంటే వాడి బుద్ధి చాలా హీనమైన స్థితిలో, ప్రాథమిక స్థితిలో ఉందని అర్థం చేసుకోవాలి. నువ్వు నిర్గుణం చేసిన మాత్రం నా సగుణంలో భగవంతుడు లేడని తెలుసుకున్నావా? ఏం తెలుసుకున్నావు నువ్వు? అటువంటి తప్పు మాటలు మాట్లాడటం అంటే వాడి యొక్క బుద్ధి లోభత్వాన్ని తెలియపరుస్తుంది. సో ఇది అంటే నువ్వు ఎవరిని నిందించడంలా ఈ విధమైన ఆలోచన తప్పు. నువ్వు భగవంతుడు ఆకారం లేకుండా ఉన్నాడని అంతటా తెలుసుకున్న తరువాత ఆకారంలో ఉన్న దాంట్లో లేదని ఎట్ట చెప్తావు? దానికి ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ శరీరంలో పరమాత్మ ఉన్నాడా లేడా? మరి ఇప్పుడు నువ్వు ఉండటం అవసరం దండగా నీ శరీరం ఏనానా? శరీరం ఉంటేనే కదా నీ లోపల భగవంతుడు ఉన్నాడని తెలుస్తుంది. సో విగ్రహారాధన తప్పని ఎటు చెప్తారు? తెలివి తక్కువతనం అది, అహంకారంతో అజ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడటం ఇది తప్పు. అందువలన అన్నింటిలోనూ పరమాత్మ ఉన్నాడు, అంతటా నువ్వు పూజ చేయాల్సిందే, శరణ వేడుకోవాల్సిందే, వినయంగా ఉండాల్సిందే. అప్పుడే మన యందు ఆయనకి కరుణ, జాలి, అనుగ్రహం కలుగుతాయి. ఓకే, తర్వాత ఇంకా వనవిహారాలు, వన మహోత్సవాలు పదుగురు కలిసి కానీ ఒంటరిగా కానీ చేస్తుంటారు. ఇప్పుడు మనం కార్తీక మాసంలో చెయ్యాలి మన వనవిహారాలు మామూలుగా. చూద్దాం ఎవరన్నా వస్తారేమో మన ఆశ్రమానికి చేయడానికి, లేదు మనందరం ఎక్కడికైనా పెడదాం, వెళ్ళి చక్కగా వనం దగ్గర చేసి రావడం ఏదో చేసుకుందాం. ఒకసారి లాస్ట్ టైం అక్కడికి వెళ్ళాము, కొనాయిపల్లి కదా, కొనాయిపల్లి గుట్టల్లోకి వెళ్ళాం. వెళ్దాం, వెళ్ళి అక్కడ కూర్చుని కాసేపు అడవిలో ప్రశాంతమైన వాతావరణంలో హాయిగా తపస్సు చేసుకుని శుభ్రంగా కాస్త టిఫిన్ తిని సాయంత్రానికి తిరిగి వద్దాం. ఈ రొటీన్లోంచి దూరంగా ఉండాలి. అటువంటివి చేయటానికి కూడా ఆసక్తి చూపేవాడే భక్తుడు అవుతాడని చెప్తున్నాడు. తర్వాత ఈ భక్తులు సేవకుల వలె శ్రద్ధాభక్తులతో, చూడండి, ఈ భక్తులు సేవకుల వలె అంటే సర్వెంట్స్ లాగా శ్రద్ధాభక్తులతో నిష్కపటంగాను, మొట్టమొదటి క్వాలిఫికేషన్ నిష్కపటం అంటే కపటమైన బుద్ధి లేకుండా, నటించకుండా, పైకి భక్తుడుగాను లోపలేమో దోచుకుందామనే బుద్ధితోనూ ఉండకుండా, ఏనన్నా అవకాశం దొరికిన లేపేద్దామనే బుద్ధి లేకుండా నిష్కపటంగాను, తర్వాత మందిరాలలో సేవ శుశ్రూషలు చేస్తూ ఉంటారు.
అర్థమైందా? ఇప్పుడు ఆశ్రమంలో మీరందరూ సేవ చేస్తున్నారు. ఇందులో మీకు కపటానికి ఉంటే అది మిమ్మల్ని దెబ్బ కొడుతుంది. కానీ ఈ చేసే సేవ ఎక్కడికి అవుతుంది? మందిరానికి సేవ చేస్తున్నా అంటే భగవంతుడి సేవ చేస్తున్నాడు గుర్తు. అర్థమైందా? ఆశ్రమాన్ని సేవ చేస్తున్నారంటే భగవంతుడికి సేవ చేస్తున్నారు. ఆయన ఎక్కడున్నాడు? ఆశ్రమంలో ఉన్నాడు. కాబట్టి ఆయనకి సేవ చేస్తున్నారంటే ఆశ్రమంలో భగవంతుడికి చేసినట్టే కదా నాన్న. సో ఈ విధమైన భావనతో ఉండండి. దేనికి వచ్చిందిరా భగవంతుడా, మూడు రోజులకు ఒకసారి పారిపోతాను, ఇట్లాంటివి అని అనుకోవద్దు. అది తప్ప ఆలోచన. అర్థమైందా? తర్వాత మందిరంలో అనేకమైన చిన్న పెద్ద పనులు నిర్వహిస్తూ ఉంటారు. మీరు అందరు చేస్తున్నారా చేయట్లేదా? చిన్న పనైనా చేస్తున్నారు, పెద్ద పనైనా చేస్తున్నారు. ఎందుకని? అది భగవంతుడి యొక్క సేవగా మీరు అనుకుని చేస్తున్నారు. ఆ విధంగా చెయ్యాలి భక్తుడు అన్నవాడు. తర్వాత వీరికి అభిమానం కానీ గర్వం కానీ కించెత్తు కూడా చూపరు. అంటే నేను చేస్తున్నాను, నా వలనే ఇది అవుతోంది, నేను లేకపోతే ఈ ఆశ్రమం నడవదు అనేటువంటి భావంతో ఉండద్దు, అహంకారంతో. తర్వాత నేను చేస్తున్నాను కనుక నేను ఆశ్రమంలో గురుగారి తర్వాత నేనే, నా మాటకు ఎదురేదు అనేటువంటి గర్వం కూడా ఉండడం మంచిది కాదు. ఎందుకని? నీ గురువుగారితో సహా అందరూ భగవంతుడి పరమాత్మకి భక్తులే. అర్థమైందన్నా? ఆయన ముందు అందరూ మనం దాసులమే. అర్థమైందా? అది ఆ విధంగా వెళ్ళాలని చెప్తున్నాడు. తర్వాత వీరు నా అర్పించిన దీపాల కాంతులు స్వంత కార్యములకు ఉపయోగించుకోరు. ఇది కొద్దిగా ఆలోచించండి. అంటే అది వరకు ఇప్పుడు మన కరెంట్ వచ్చింది, ఎక్కడెక్కడ పెట్టుకుంటున్నాం. అది వరకు దేవుడి గుళ్ళోనో అక్కడో దీపాలు పెడితే దాన్ని నువ్వు ఇంటి ఉపయోగాలకో దానికో చేసుకోవడం చేయడానికి వీల్లేదు. దైవ సన్నిధిలో పెట్టిన దీపం అట్లాగే ఉండాలి, దాని కొరకే వాడాలి. సొంత కార్యానికి ఆ దీపం వాడుకోవడం అది చేయకూడదు. అంటే నీ స్వార్థం ఉండకూడదురా నాన్న, అంతకన్నా ఇంకేం లేదు ఇందులో, ఏముంది రహస్యం. తర్వాత ఒక దేవునికి పూజించిన వస్తువులను మరొక దేవునికి ఉపయోగించరు. అంటే ఇప్పుడు ఇక్కడ గురువుగారికి నైవేద్యం పెట్టావు, అయిపోయిన తర్వాత తీసుకెళ్ళి బయట నాగేంద్రుడికి మళ్ళీ ఇదే నైవేద్యం పెడతానికి చేయకూడదు. ఎందుకని? ఈ దేవతలోనూ పరమాత్మ ఉన్నాడు, ఆ దేవతలోనూ పరమాత్మ ఉన్నాడు. ఒక దేవతకి ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకుపోయి ఇంకోటికి ఎట్లా పెడతావు? కాబట్టి నైవేద్యం ఒకసారి పెట్టింది రెండో చోట నైవేద్యం పెడతానికి పనికిరాదు. ఇది నువ్వు ఆ దేవతకి ఇచ్చేసావు, ఆ దేవుడికి, అక్కడ దేవతకి విడిగా పెట్టు. ఇప్పుడు సపోజ్ నువ్వు ఆంజనేయులు ఉన్నారు, మీ ఆంజనేయులకు అన్నం పెట్టి నీకు పెట్టకపోతే సరిపోతుందా? చెప్పరా నాన్న? అది అంతే, సింపుల్ ప్రిన్సిపల్. అంటే మనకు ప్రాక్టికల్గా చెప్తే అర్థమవుతారు, అందుకోసం చెప్తున్నా. నీకు పెట్టానో నీకు విడిగా పెట్టాలి, ఆయనకి పెట్టానో విడిగా ఆయనకి పెట్టాలి. ఎందుకని ఇద్దరిలోనూ పరమాత్మ ఉన్నాడు. అర్థమైందా? సో ఆ విధంగా చేయాలని చెప్తున్నాడు. ఓకే.